నాకు చెప్పు సందీప్, ట్రైన్ తీసి ట్రైన్ దీన్ని.
అన్నా రేట్.
వీళ్ళందరూ ఇటు వచ్చేస్తారు. ఓటర్ వచ్చి ఇక్కడ బ్యాలెట్ పేపర్ తీసుకొని ఇక్కడ మీరు ఓటేసేసి, మీరు ఒక్కరే ఉంటారు, ఓటేసేసి ఆ, కూర్చో, అట్లా అక్కడే ఉన్నా
దాని ఉన్నదా? కూర్చో.
కూర్చో.
స్టాఫ్ వచ్చి పెడితే
ఇటు చూడు ఒకసారి.
చల్లగా ఉంది.
ఒక్కపోతుంది.
నీకు ఉడకపోతుంది.
చూసారా సీను అలాగే. ఆ, మీరు ఇక్కడే ఉన్నారు అప్పటి నుంచి.
చెప్పండి.
తీసుకున్నారా?
టోటల్ మొత్తం ఇప్పకన్నా కౌంట్ కౌంట్ చేయండి. ఫిఫ్టీ కౌంట్
ఇప్పుడు ఇప్పుడు ఏం చేయలేము సార్, ఇంకా
ఏం చేయాలా?
ఏం చేయలేము.
సార్ట్ అవుట్ చేసేస్తాం,
సార్ట్ అవుట్ చేయండి.
ఓపెన్ చేస్తాం.
ఆ.
Treasurer, vice president, president,
అంతే అంతే అంతే.
treasurer,
Treasurer treasurer secretary
వాళ్ళకి చెప్పాలి. Treasurer,
secretary, vice president, president.
vice president, President. ఇంకోటి పెడితే ఇంకోటి లేదా?
చాలు సార్.
Close చేసాం,
ప్రెసిడెంట్
ఏమైనా నాకు ఇవ్వండి, నేను తీసుకుంటా.
క్లోజ్ చేసాం, క్లోజ్ చేసాం, ఫోల్డ్ చేసాం.
ప్రెసిడెంట్
సెక్రటరీయా?
లెక్క పెడుతున్నారు సార్.
సెక్రటరీ
అట్లా పెట్టుకో.
ప్రెసిడెంట్ సార్ అది పక్కన పెట్టారు ప్రస్తుతానికి. ఈ డబ్బా అది ఖాళీ అయితే దాన్ని
ఇంకో ట్రే ఉంది.
అన్నీ కౌంట్ చేసి మళ్ళీ చూపించే చేస్తాను.
అది నాకు నేను పట్టుకుంటా, మీరు అందరు కనపడుతున్నాక.
President president.
Sir.
చాలు, వీడియో తీయకండి, ఫోటో తీస్తే చాలు. వాళ్ళు ఇస్తారు.
ఏ రానన్నాడు, ఉండ ఉండనన్నాడు ఇక్కడ.
నాయకత్వం, కింగ్ మేకర్ ప్రకాశ్ అన్న నాయకత్వం, కింగ్ మేకర్ ప్రకాశ్ అన్న నాయకత్వం.
ఒక నిమిషం వెనక్కి రా.
తమ్ము చూపించండి, తమ్ము చూపించండి, తమ్ము తమ్ము.
K T P S, Y T P S, B T P S employees credit society ఎన్నికల్లో దాదాపుగా పదమూడు మంది సభ్యులు డైరెక్టర్లుగా గెలుపొందడం జరిగింది. ఈ గెలుపొందిన దాంట్లో సొసైటీకి నూతన కమిటీగా ఎన్నుకోవాల్సిన బాధ్యత యొక్క ఎలక్షన్ ఈరోజు ఎన్నికల అధికారి గంగాధర్ గారి సమక్షంలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ ఎన్నికల్లో సొసైటీకి నూతన అధ్యక్షులుగా కేశులాల్ గారు, సెక్రటరీగా ప్రశాంత్ గారు, ట్రెజరర్గా రఘుకృష్ణ గారు, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్గా వల్లమల్ల ప్రకాష్ రావు గారిని బ్యాలెట్ సీక్రెట్ ఓటింగ్ ద్వారా ఎన్నుకోవడం జరిగింది. దీంట్లో ఉన్నటువంటి దీంట్లో ఈ ప్యానల్ని కూడా మేము నిర్మించుకోవడానికి కానీ ఈ ప్యానల్ని మేము ఒక క్రమ పద్ధతిలో మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇందులో మీరు గమనిస్తే ఓఎన్ఎం క్యాడర్, ఇంజనీరింగ్ క్యాడర్ అధికారులు కూడా, జేఓ క్యాడర్ లాంటి వాళ్ళు కూడా ఈ నూతన కమిటీలో ఉన్నారు. అదేవిధంగా సామాజిక వర్గం పరంగా ఎస్టీ, ఎస్సీ, బీసీలు ఈ కమిటీలో ఉన్నారు. ఇంకో విధంగా చూస్తే ప్రతి దాంట్లో ప్రతి మీటింగ్లో అందరు చెప్పుకుంటూ వచ్చాం, మేము కూడా చెప్పుకుంటూ వచ్చాం, పాత వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. ఏం చెప్పుకుంటూ వచ్చారంటే కొత్త వాళ్ళతో కలుపుకొని పాత వాళ్ళతో కలిపి మేము పనిచేస్తామని చెప్పారు. అటువంటి పాత వాళ్ళు ఇద్దరి సారథ్యంలో మేము కొత్త వాళ్ళం కూడా సొసైటీ సభ్యుల యొక్క అవసరాలని గుర్తించి వారికి సేవ చేయడంలో మేము ముందుంటామని, అదేవిధంగా డిపాజిట్దారుల యొక్క నమ్మకాన్ని కోల్పోకుండా ఎఫ్డీని పెంచే విధంగా కూడా మేము కృషి చేస్తూ ఈ సొసైటీని ఇంకా మరింత అభివృద్ధి చెందే విధంగా ఈ కమిటీ పనిచేస్తుందని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన గౌరవ సభ్యులకు ప్రతి ఒక్కరికి, మా గెలుపులో కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ కమిటీ తరఫున, నూతన కమిటీ తరఫున నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మమ్మల్ని నమ్మి మేము ఇండిపెండెంట్గా కొంతమంది, యూనియన్ పరంగా కొంతమంది, అందరు కలిసి మేము ఒక ప్యానల్ రూపంలో తీసుకున్నాం. మమ్మల్ని నమ్మి మీరు అందరూ ఓటేసి గెలిపించారు. మీ యొక్క ఓటు విలువ మాకు బాగా తెలుసు కాబట్టి ఆ ఓటు విలువని వమ్ము చేయకుండా ఈ సొసైటీ అభివృద్ధికి ప్రతి ఒక్క సిస్టాన్ని కూడా ఆధునిక పద్ధతిలో ముందుకు తీసుకుపోయి ఈ ఐదు సంవత్సరాలు సొసైటీ పది మందికి మేలు చేసే విధంగా తయారు చేస్తామని, ఇలాంటి సందేశం పడకండి. ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ, క్రిమినల్ డిపాజిట్లు కానీ, లోన్లు కానీ ఏదున్నా కానీ ఎవరి ఒత్తిళ్లకు లొంగవ్వకుండా ఒక పద్ధతిన, ఒక సిస్టమేటిక్గా అందరూ కూడా ఉన్నటువంటి పదమూడు మంది డైరెక్టర్లు అందరు సమిష్టి నిర్ణయం తీసుకొని సొసైటీ అభివృద్ధికి పాటుపడతామని చెప్పి నా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, అందరికీ ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి K T P S, fifth and sixth B T P S and Y T P S ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యులకు పేరు పేరున నా యొక్క పాదాభివందనాలు. Thank you very much.